ఆదర్శ యువజన సంఘం అధ్యక్షులు శేషు గారు మాట్లాడాలని కోరుతున్నాను.
టేక్మాల్ మండల కేంద్రంలో నిర్వర్తిస్తున్నటువంటి నవభారత యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వర్తిస్తున్నటువంటి స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి టేక్మాల్ మండల ప్రజాప్రతినిధులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వివేకానంద గారు యువతకి ఆదర్శం అని చెప్పడంలో ఎటువంటి సందర్భ ఎటువంటి నిస్సందేహం అనేది లేదు. స్వామి వివేకానంద గారు యూత్ కొరకు "Take risk in your life, if you win, can you lead, if you lose, can you guide" అన్న ఉద్దేశం చేత ఎంతోమంది యువతకు ఆదర్శంగా నిలిచి నిలిచిన చెప్పడంలో సందేహం లేదు. ఆయన యువతకి ఏమని చెప్పారంటే, మీరు మీ జీవితంలో పోరాటం అనేది చేయండి, మీరు గెలిస్తే ఆ, మీరు నాయకత్వం వహించండి, ఓడిపోతే గైడెన్స్ అనేది ఇవ్వండి అనే ఉద్దేశం చేత ఎంతోమందికి స్వామి వివేకానంద గారు ఆదర్శంగా నిలిచారు. ఈ మహనీయుల యొక్క జయంతి కార్యక్రమంలో ఉన్నందుకు మేము ఎంతగానో గర్వపడుతున్నాం. మహనీయులందరూ కూడా ఒకే బాటలో నడిచారు. మనమే దాన్ని విడదీసుకుంటూ అల్లర్లతో గొడవలతో ముందుకు సాగుతున్నామని చెప్పడంలో సందర్భం సం- సందేహం లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా బౌద్ధాన్ని స్వీకరించారు, ఈయన కూడా బౌద్ధాన్ని స్వీకరించారు. ఇద్దరు కూడా ఒకే బాటలో నడిచినప్పటికీ కూడా తారతమ్యం అనేది ఏర్పడింది. మనుషుల మధ్య కులాలు వర్గాలన్న ఉద్దేశం చేత మనం మనమే కొట్లాడుకుంటా ఇది విడదీసుకునేటువంటి క్రమంలో భారతదేశం అనేది ఇట్లా విచ్చలవిడిగా తయారైంది. లేకపోతే మహనీయులందరూ కూడా ఒకే బాటలో నడిచారు. వారి ఆశయం కోసమే మనం పోరాటం చేయాలి. ఈ మహనీయుల యొక్క బాటలు నడవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.